Current solar system అది.
ఫ్యాన్లు, టీవీలు ఉంటాయి. కరెంట్ లేదని అన్నీ అట్నే ఉన్నాయి.
మీ పేరేంటి?
చెప్పవా?
పల్లవులు, విజయనగర రాజులు తదితరుల పాలనలో ఈ క్షేత్రం విశేషంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇక్కడ మల్లన్న, భ్రమరాంబిక అమ్మవార్లతో పాటు అతి కొద్ది మందికి మాత్రమే తెలిసిన మరో మహిమాన్విత ప్రదేశం ఉంది. అదే ఇష్టకామేశ్వరీదేవి ఆలయం. భారతదేశంలో ఇష్టకామేశ్వరీదేవి పేరుతో శ్రీశైల క్షేత్రంలో తప్ప మరెక్కడా మరో ఆలయం కనిపించదు. శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించే ప్రతి ఒక్కరూ ఇష్టకామేశ్వరీదేవి దర్శనం చేసుకోలేరు. అదృష్టవంతులు మాత్రమే ఇష్టకామేశ్వరి అమ్మవారి గురించి తెలుసుకుని అక్కడికి వెళ్లే ప్రయత్నం చేస్తారు. భక్తులు మనస్ఫూర్తిగా కోరుకునే ఎటువంటి కోరికలైనా ఈ అమ్మవారు నెరవేరుస్తుందనే నమ్మకం ఇక్కడ ఎంతో బలంగా ఉంది. భక్తులు ఈ అమ్మవారి నుదుట బొట్టు పెట్టి తమ కోరికలు కోరుకుంటారు. ఆ సమయంలో అమ్మవారి నుదురు మెత్తగా ఓ మానవ శరీరాన్ని తాకిన అనుభూతిని ఇస్తుంది. భక్తులు ఈ మహత్యాన్ని చూసి తన్మయత్వానికి లోనవుతారు. శ్రీశైలం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల అడవుల మధ్య ఇష్టకామేశ్వరీదేవి ఆలయం ఉంటుంది. ఇక్కడికి ప్రయాణం ఎంతో సాహసంతో కూడుకుని ఉంటుంది. ఎటువంటి కార్లు వెళ్ళలేని ఈ ప్రదేశానికి శ్రీశైలం నుంచి పరిమిత సంఖ్యలో కొన్ని జీపులు మాత్రమే నడుస్తాయి. ఒక రోజుకి 160 టికెట్స్ మాత్రమే ఇస్తారు. ఈ టికెట్స్ శ్రీశైల దేవస్థానం వెబ్సైట్లో ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఈ టికెట్స్ని జర్నీకి ముందు రోజు ఉదయం 8 గంటలకు క్యూలో నిలబడి తీసుకోవాలి. శిఖరం దగ్గరలోనే నెక్కంటి జంగిల్ రైడ్ దగ్గర టికెట్ కౌంటర్ మరియు జీప్ స్టార్టింగ్ పాయింట్. ఉదయం 9 గంటలకు ఇక్కడ జీప్ స్టార్ట్ అయ్యి ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనం అయిన తర్వాత మధ్యాహ్నం 1 గంటలోపు మళ్ళీ ఇక్కడే డ్రాప్ చేస్తారు. శ్రీశైలం నుంచి డోర్నాల వెళ్లే మార్గానికి సమీపంలో ఈ ఆలయం ఉంది. దట్టమైన నల్లమల అడవిలో కష్టతరమైన ప్రయాణం చేసి అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు భక్తులు. అడవిలో కొలువైన అమ్మవారు పక్షుల కిలకిలారావాలు, జలపాతాల సవ్వడి మధ్య సాగే ప్రయాణం ఆహ్లాదకరంగా ఉంటుంది. రాళ్ళు ముళ్ళు దాటి ప్రయాణం చేయాల్సి వచ్చినా అస్సలు అలసటే అనిపించదంటారు భక్తులు. ఎందుకంటే మనసులో ఎంతో భారంతో కష్టంతో అక్కడికి వెళ్ళి అమ్మను దర్శించుకుని వచ్చాక ఆ సమస్యలు వాటంతట అవే తీరిపోతాయో లేదంటే వాటిని ఎదుర్కొనే శక్తే వస్తుందో కానీ ప్రశాంతతను మాత్రం పొందుతారు. అందుకే అమ్మవారిని ఇష్టకామేశ్వరి అని పిలుస్తారు.
కనక మహాలక్ష్మి ఇంటి పేరు. వైజాగ్ నుంచి ఇక్కడ శ్రీశైలం సేవకు వచ్చాము. అక్కడి నుంచి సేవ అయిపోయింది 3 రోజులు. సేవ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం ఉందని దర్శనం కోసమని వచ్చాము. ఇక్కడైతే చాలా బాగుంది దర్శనం. టికెట్ 1000 రూపాయలు. ఎవరు దర్శనం చేసుకున్నా కూడా చాలా బాగా అమ్మవారు అనుకుని కోరికలు తీరుతాయంట. అందుకని మేము ఇలా వచ్చి అమ్మవారి కోరికలు తీరుస్తుందని చెప్పి రాస్తూ వచ్చాం.
అమ్మవారికి బొట్టు పెట్టారా మీరు?
బొట్టు పెట్టామండి.
ఎలా అనిపించిందండి?
అమ్మవారు మనం బొట్టు పెట్టగానే మనకి నెత్తగా తగులుతుంది అనమాట. తగలగానే తగిలినంటే మనం ఒక కోరిక కోరుకొని అమ్మవారికి కుంకుమ అనేది పెట్టాలి. పెట్టాక అమ్మవారు మనకి కోరిక తీరుస్తుందని అంటున్నారు. అదే నమ్మకంతో మేము చేసాము.
పూర్వం అటవీ ప్రాంతంలో సిద్ధులచే మాత్రమే కొలవబడే ఇష్టకామేశ్వరి అమ్మవారు నేడు సామాన్య ప్రజల చేత కూడా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ ఆలయంలో అమ్మవారు 4 చేతులతో దర్శనమిస్తుంది. 2 చేతులతో తామరపూలు, మిగిలిన 2 చేతుల్లో జపమాల, శివలింగం ధరించి కనిపిస్తుంది. ఇష్టకామేశ్వరిని పార్వతీదేవి స్వరూపంగా కొలుస్తారు. ఇష్టకామేశ్వరి నుదుటపై కుంకుమ బొట్టు పెట్టి మనసులో కష్టాన్ని కోరికను చెప్పుకుంటే 41 రోజుల్లో నెరవేరుతుందట. ఈ ఆలయంలోని అమ్మవారికి బొట్టు పెట్టినప్పుడు విగ్రహం మామూలుగానే ఉన్నా నుదురు మాత్రం మెత్తగా అనిపిస్తుంది. ఇదే ఇక్కడి అమ్మవారి ప్రత్యేకత. మరో విషయం ఏమిటంటే ఈ ఆలయానికి చెంచులే పూజారులుగా వ్యవహరిస్తారు. ఇక్కడ నివసించే ప్రజలు అక్కడికి వచ్చిన భక్తులకు ఏదీ ఆశించకుండా భోజన సదుపాయాలు చేస్తారు. అది తిన్న తర్వాత ఎవరికి తోచింది వాళ్ళు డొనేషన్ రూపంలో ఇవ్వచ్చు.
భోజనం మాత్రం చాలా బాగుందండి. మన ఆంధ్ర ఫుడ్ లాగే ఉంది. గిరిజనులు అయినా సరే బాగా భోజనం వండి పెట్టారు.
ఏమేమి పెట్టారండి?
వచ్చేవాళ్ళు మాత్రం ఒక సాంబార్ పెట్టారు, అన్నం పెట్టారు, పచ్చడి పెట్టారు, అన్నీ కలిపి ఐటెం కలిపి పచ్చడి చేశారు.
బెండకాయ అన్ని పచ్చడి చేసి
చాలా బాగుంది రోటి పచ్చడి అయితే. పెరుగుంది.
మీరు వచ్చినా తప్పకుండా దర్శనం చేసుకొని వెళ్ళండి ఇక్కడ.
సో మీరు కూడా ఎప్పుడైనా వస్తే కంపల్సరీగా అమ్మవారి ప్రసాదం స్వీకరిస్తారని కోరుకుంటున్నాను.
ఇంకో విశేషం ఏమిటంటే ఈ గుడి చుట్టూ సుమారు 20 ఇళ్లతో ఒక చిన్న గూడెంలా ఉంటుంది. ఓ 20 మంది పిల్లలతో ఇక్కడ ఒక చిన్న స్కూల్ కూడా ఉంది. ఇక ఇక్కడ నివసించే ప్రజల జీవన విధానం ఎలా ఉంటుందో వాళ్ళనే అడిగి తెలుసుకుందాం.
మీ పేరమ్మా?
నా పేరు కోతమ్మ.
చిన్నపిల్లలకి మాత్రం స్కూల్ ఇక్కడే ఉంది, పెద్ద చదువులకి బయటకు వెళ్ళాలి.
ఇక్కడే. బయటికి వెళ్ళాలి.
ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు అక్కడ?
అంటే ఒక 20 మంది దాకా సన్న పిల్లలు.
20 మంది పిల్లలు.
బయట ఒక 10 మంది దాకా పోయిండ్రు పిల్లలు.
బయటికి వెళ్ళి హాస్టల్స్ లో ఉంటారా?
హాస్టల్లో ఉండరు. పిల్లలప్పుడు మళ్ళీ వస్తారు,
ఆహా. వచ్చి చదువుకొని వెళ్తారు.
చదువుకొని వస్తారు. అన్ని టీవీలు ఉంటాయి.
అన్ని
కరెంట్ లేదని అన్నీ అట్నే ఉన్నాయి.
చెట్లు పెంచుకోవచ్చు కదా,
తెచ్చుకున్నా పెరగాయి ఇక్కడ.
పెరగవా?
మరి కూరగాయలు ఎక్కడి నుంచి తెస్తారు?
బయటకు తెచ్చుకుంటాం.
అన్ని బయటికి వెళ్ళి.
కూరగాయలంటే ఎక్కువ రోజులు ఉండే కదా.
ఆ, ఉమ్,
పప్పు పచ్చడి ఎక్కువ పచ్చడి తింటాం మేము.
ఆహా. బియ్యం అవి బయటికి వెళ్ళి తెచ్చుకుంటారా?
బియ్యం బయటకు
బట్టలు అవన్నీ ఇంకా అన్ని అక్కడికి వెళ్ళాల్సిందే.
అన్నీ
ఇంకా జనాలు కానీ రాకపోతే ఇంక మీరు ఒక్కళ్ళే ఉంటారా?
మేము ఒక్కళ్ళం ఉంటాం.
ఉమ్,
ఇప్పుడు కరెంట్ వస్తే టీవీ పెట్టుకుంటారా?
తెచ్చుకుంటాం.
ఉమ్.
హాయ్, రండి రండి. మనం ఇక్కడ ఇంకో ఇల్లు ఉంది, చూద్దాం. ఇక్కడ వాళ్ళు ఎలా మాట్లాడుతుండ్రో ఏం చేస్తుండ్రో రండి అడుగుదాం. సార్
మీ పేరండి?
ఇలా వచ్చాము, చూసాము, బాగున్నారా మీరు?
గురవయ్య నా పేరు.
గురవయ్య.
ఇక్కడ అన్ని బాగా సౌకర్యాలు జరుగుతున్నాయి.
కరెంట్ పెట్టిస్తున్నారంట.
కరెంటు సోలార్ సిస్టమ్ అది.
ఇప్పుడు కరెంట్ వైర్లు వేస్తున్నారు.
అదే సోలార్ సిస్టమ్ పైన అక్కడ పక్క బిగించుండరు.
అవును.
ఇటు బిగించినట్టుంది.
ఒకసారి ఇలా వెళ్ళొచ్చి చూడొచ్చా?
చూడండి.
ముఖ్యంగా ఇక్కడ నివసించే ప్రజలు సాయంత్రం 6 గంటల లోపే ఎవరి ఇంట్లో వాళ్ళు తినేసి పడుకుంటారట. ఇక్కడ ఇప్పటి వరకు కరెంటు లేదు. కొన్ని ఇళ్లలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సోలార్ ప్యానెల్స్ సెట్ చేశారు. దానితో లైట్స్ మరియు టీవీ కూడా వస్తుంది అని ఇక్కడ ప్రజలు చెబుతున్నారు.
టీవీలు వస్తున్నాయా?
కరెంట్ లేదు కదా.
సోలార్.
సోలార్.
ఆహా, సోలార్ ఛానల్స్ అన్నీ వస్తాయండి.
లైట్లు వెలుగుతాయి.
మేము ఆ ప్రాంతానికి వెళ్ళిన రోజునే కరెంటు కనెక్షన్ ఇస్తున్నారు. ఈరోజు మా ప్రాంతాల్లో వెలుగులు వస్తున్నాయి అని అక్కడ ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
కరెంట్ పెట్టిస్తున్నారంట.
కరెంటు సోలార్ సిస్టమ్ అది.
ఇప్పుడు కరెంట్ వైర్లు వేస్తున్నారు.
అదే సోలార్ సిస్టమ్ పైన అక్కడ పక్క బిగించుండరు.
అవును.
ఇటు బిగించినట్టుంది.
చిన్న గుహలో ఉండే అమ్మవారిని దర్శించుకోవాలంటే పాకుతూ వెళ్ళాలి. గర్భగుడిలో కేవలం నలుగురు కూర్చునేందుకు మాత్రమే వీలుంటుంది. ఇష్టకామేశ్వరి అమ్మవారికి పెరుగన్నం, పొంగలిని నివేదనగా సమర్పిస్తారు. ఈ ఆలయం గోపురం మెట్ల రూపంలో కోలగా కనిపిస్తుంది. ఈ ఆలయానికి ఎదురుగా భిన్నమైన సిద్ధుని విగ్రహం, మహిషాసురమర్దిని విగ్రహం, కాపాలికుని విగ్రహం కనిపిస్తాయి. ఇక ఇక్కడ ఉత్తర వాహినిగా ఓ వాగు నిరంతరం ప్రవహిస్తుంటుంది. శ్రీశైలంలో ఉన్న గొప్ప రహస్యాల్లో ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఒకటి. ఎంత గొప్ప కోరికనైనా ఈ అమ్మవారు తీరుస్తుంది కాబట్టి ఆమెను ఇష్టకామేశ్వరీ దేవిగా కొలుస్తారు. పరమశివుడు పార్వతీదేవిల ప్రతిరూపంగా ఈ అమ్మవారి విగ్రహాన్ని భావిస్తారు. కోరిన కోర్కెలు తీర్చే ఎంతో మహిమగల ఈ రహస్య ఆలయాన్ని శ్రీశైలం వెళ్లే పర్యాటకులు తప్పక దర్శించాలి.